హాయ్ అండి, welcome to Vijaya's Vantillu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నామండి. ఇప్పుడు మనం చేయబోయే రెసిపీ చిల్లీ గార్లిక్ టోఫు అండి. చూడండి ఎంత బాగుందో. స్టార్ట్ చేద్దాం మరి. ఇది టోఫు పన్నీర్ అండి. సోయా బీన్స్ చేస్తారండి. సోయా బీన్స్ పాలు తీసి చేస్తారు. దీంతో మనం చిల్లీ గార్లిక్ టోఫు పన్నీర్ చేసుకుందామండి. దీంట్లో ఇప్పుడు మనం కోటింగ్ చేసుకోవాలండి. దీనికి మనం కొంచెం సాల్ట్, కొంచెం మిరియాల పొడి, మైదా వేసుకుని ఇలా అలా కోటింగ్ చేసుకోవాలి. ఇలా అలా కలపాలి. ఇలా కోటింగ్ అయిందని పక్కన పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకుని పెనం పెట్టుకుందాం. ఇందులో కొంచెం బటర్, 2 స్పూన్ల ఆయిల్ అండి. బటర్ మెల్ట్ అవుతుంది కదండి. ఇప్పుడు ఇందులో ఇది ఒక్కొక్క పీసు వేసుకుని వేపుకోవాలి. ఇవి టర్న్ చేసుకోవాలండి. ఇలా మొత్తం అన్నీ టర్న్ చేసుకోవాలండి. రెండు రెండు వేపులు అయిపోయాయి కదండి. ఒక ప్లేట్లో ఒక బౌల్లో తీసుకుందాం మొక్కలన్నీ. ఇది కూడా మామూలు పన్నీర్ లాగండి, హెల్త్కి మంచిదండి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన వెల్లుల్లి ముక్కలు, కొంచెం ఆయిల్ వేస్తున్నానండి. సన్నగా తరిగిన వెల్లుల్లి ముక్కలు, సన్నగా తరిగిన అల్లం ముక్కలు, సన్నగా తరుక్కోవాలండి అల్లం ముక్కలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని కొంచెం వేగాలి. ఇప్పుడు ఇందులో డైస్లా కట్ చేసుకున్న క్యాప్సికమ్, క్యారెట్, ఉల్లిపాయ ముక్కలు వేసుకుని కొంచెం వేగాలండి. ఎక్కువ కాదు, మనకి తింటుంటే క్రంచీగా తగలాలి, మెత్తగా అయిపోకూడదు. ఒక స్పూను కార్న్ఫ్లోర్ తీసుకుని అందులో వాటర్ వేసుకుని బబుల్స్ లేకుండా కలుపుకోవాలి. ఇలా బబుల్స్ లేకుండా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో chilli sauce, tomato ketchup, red chilli sauce, soya sauce వేసుకుని కార్న్ఫ్లోర్ వాటర్ కూడా వేసుకుని కలుపుకోవాలి.
కొంచెం సాల్ట్, సాసుల్లో సాల్ట్ ఉంటుంది చూసుకుని వేసుకోవాలి సాల్ట్. మనం చేసుకున్నాం కదండి టోఫు వేసుకుని కలుపు. ఫైనల్ టచ్ నువ్వులు వేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేయండి. చిల్లీ గార్లిక్ టోఫు రెడీ అయింది. సర్వింగ్ బౌల్లో తీసుకున్నా అండి. చిల్లీ గార్లిక్ టోఫు రెడీ అండి.